మన తెలుగు హీరోల రేంజ్ ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటుంది. ఒకప్పుడు కేవలం ప్రాంతీయ భాషగా గుర్తింపు పొందని సినిమాలు కూడా ఇప్పుడు ప్రపంచ స్థాయిలో విడుదలయ్యి కలెక్షన్లను కురిపిస్తున్నాయి. మన తెలుగు హీరోలు కూడా రెమ్యూనరేషన్లు ఒక్కో సినిమాకి భారీగానే తీసుకుంటున్నారు. మరి మన తెలుగు హీరోల రేంజ్కి ఎంత మాత్రం తీసిపోకుండా వాళ్ళు వాడే కార్ల వివరాలు తెలుసుకుందాం. మొదటిగా chiranjeevi. మెగాస్టార్ దగ్గర ఇప్పటికే చాలా కార్ల కలెక్షన్లే ఉన్నాయి. అయినా కూడా చిరు ఎక్కువగా బయట వేడుకలకు Rolls-Royce ఫాంటమ్ కార్నే యూజ్ చేస్తూ ఉంటారు. ఇక దీన్ని ram charan చిరు బర్త్డేకి కానుకగా ఇచ్చారు. దీని ధర 3 కోట్లు. ఇక prince Mahesh Babu present use చేసే కారు 2 కోట్లు విలువైన రేంజ్ రోవర్. దీన్ని మహేష్ భార్య నమ్రత గిఫ్ట్ చేశారు. ఇక కార్లంటే చాలా క్రేజ్ ఉన్న తెలుగు హీరోలు ram charan ఒకరు. కార్లంటే పడి చచ్చిపోతారట ఈయన. ఇప్పటికే చరణ్ దగ్గర ఎన్నో రకాల కార్లే ఉన్నాయి. తన కార్ల సెలెక్షన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. చరణ్ చాలా మంచి రేసర్ కూడా. ప్రజెంట్ రేంజ్ రోవర్ ఆటోబయోగ్రఫీ ఎడిషన్ని యూజ్ చేస్తున్నారు. చరణ్ ఉపాసనాల వివాహానికి సుమారుగా 6 కోట్ల విలువైన Aston Martin కారు గిఫ్ట్గా లభించింది. మన Telugu film industry dynamic hero Balakrishna గారికి పెద్ద పెద్ద కార్లంటే చాలా మక్కువ. పొలిటికల్ ర్యాలీలకి వెళ్ళటానికి కూడా అవి చాలా బాగా ఉపయోగకరంగా ఉంటాయి. ప్రజెంట్ 1.5 కోట్ల విలువ గల BMW 7 series ఎడిషన్ని యూజ్ చేస్తున్నారు బాలయ్య బాబు. తన లగ్జరీ కార్ల లిస్ట్లో పాష్ పనమోరా కూడా ఉంది. ఇక క్యారెక్టర్ ఆర్టిస్ట్ నుంచి హీరోగా ఎదిగిన మాస్ మహారాజా రవి తేజ దగ్గర మెర్సిడీస్ S class car కూడా ఉంది. దాని ధర 1.5 కోటి. ఇక మన డార్లింగ్ బాహుబలి ప్రభాస్ దగ్గర present Rolls Royce Phantom car ఉంది. దీని ధర 8 కోట్లు. యంగ్ టైగర్ NTRకి కార్లన్నా బైక్లన్నా ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ ఉంది. ఇప్పటికే తన దగ్గర చాలా పెద్ద కలెక్షన్ కూడా ఉంది. ప్రజెంట్ జూనియర్ NTR 2.5 కోట్లు విలువ గల పాష్ 911 కార్ని యూజ్ చేస్తూ ఉన్నారు. ఇక స్టైలిష్ స్టార్ allu arjun దగ్గర ప్రజెంట్ 1.5 కోట్ల విలువ గల BMW X6 sports edition car ఉంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.